అందరికీ నమస్కారం అండి. ఒక 2 BHK flat అయితే సేల్కి ఉంది. చాలా తక్కువ కాస్ట్లోనే సేల్ అయితే చేస్తున్నారండి. కేవలం 26 లక్షల రూపాయలకి ఈ 2 BHK flat అందుబాటులో ఉంది. మీరు ఎంట్రన్స్ లిఫ్ట్ చూశారు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం హాల్ ఏరియా అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. రూమ్స్ అయితే చాలా విశాలంగానే ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఆంధ్రప్రభ కాలనీ, నందమూరి నగర్ ఆంధ్రప్రభ కాలనీ మంచి prime location. Vijayawada municipal corporation పరిధిలోనే ఈ 2 BHK flat అయితే సేల్కి అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ హౌసెస్ ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషను. అది మీరు చూసింది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. రెండు బెడ్రూమ్స్లో కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మామూలుగా కొత్త అపార్ట్మెంట్ 2 BHK flat అయితే కనుక 42 లక్షలు అలా చెప్తున్నారు. కానీ వీళ్ళకి డబ్బు అమౌంట్ అయితే అవసరం ఉంది. అందుకని కేవలం 26 లక్షల ఫైనల్ కాస్ట్కి ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. ఒకసారి కిచెన్ ఏరియా చూపిస్తాను మీకు. ఇదంతా కిచెన్ అండి. గ్యాస్ కట్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ కబోర్డ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద అయితే ఉంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఫ్లోర్కి వచ్చి 3 ఫ్లాట్లు అయితే ఉంటాయి. 2 BHK ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఇది ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర ఫేసింగ్లో ఈ 2 BHK flat అయితే ఉంది. కింద పార్కింగ్ ఏరియా కూడా ఉంది. చాలా విశాలంగా ఉంటుంది. మొత్తం వచ్చేసి 5 ఫ్లోర్లు ఉంటుంది. ఇది వచ్చేసి సిట్అవుట్ అయితే ఇచ్చారు. కాస్ట్ అయితే కనుక ఫైనల్ కాస్ట్ అండి 26 లక్షల రూపాయలకి ఈ 2 BHK flat అయితే అమ్ముతున్నారు. మొత్తం SFT వచ్చేసి 950 వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
ఎవరైతే చూద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే చేయండి, ఎందుకంటే పైన ఉన్న నెంబర్ ఒక పెద్ద అయింది. ఆయన అయితే మీరు వస్తాను అన్నప్పుడు మాత్రమే చూపిస్తారు. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.